ఎన్ని కలర్స్ ఉంటాయి?
చాలా 500 కలర్స్ ఉంది.
500 కలర్స్ ఉంటాయంట. 25 పీసెస్ కావాలంటే ఇలా తీసుకోవాలి. ఇందులో మీకు 2 రూపీస్ దారం ఉంది, 3.5 దారం ఉంది, 4 రూపీస్ దారం ఉంది, 5 రూపీస్ 68 దారం ఉంది. ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ బుక్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ పెట్టేసి మనకి క్లాత్ మీద బటన్ పెట్టేసి జస్ట్ ఇలా అనగానే మనకి బటన్ అనేది దానికి స్టాప్ అయిపోతుంది.
ప్రైస్ సిజర్స్లో నంబర్స్ ఉంది వేరే వేరే, 10 number, 9 number, 11 number, 12 number.
ఓకే, Starting నుంచి ఎండింగ్ వరకు ఇట్లా పైపింగ్ ని బట్టి ఉంటుంది.
దానిలో కూడా స్టార్టింగ్. ఇది ఎంబ్రాయిడరీ చేసే ఫ్రేమ్, tailoring మార్కింగ్ చేస్తారు కదా, మార్కింగ్ అన్ని మోడల్స్ దానిలో కటింగ్ డిజైన్స్ చేసేది అన్ని.
మార్కింగ్ చార్ట్స్. అవును అవును. ఓకే, డిజైన్ స్కేల్స్ కూడా ఉన్నాయా మోడల్స్వి?
ఇవన్నీ డిజైన్స్ చేసేది 6 టైప్.
ఓకే
దీనిలో సైజు చిన్న పెద్ద ఉంది.
ఓకే,
దీనిలో 10 rupees, 12 rupees, 14 rupees, 20, 30 వరకే ఉంది రేంజ్.
మంచిగా ఫ్యాన్సీ జిప్స్ ఇచ్చారు ఇట్లా హ్యాంగింగ్ లాగా, సిల్వర్ గోల్డ్ సైజెస్ కూడా ఉన్నాయా?
సైజ్ ఉంటుంది.
ఓకే, ఇవి రేంజ్ ఎట్లా ఉంటాయి భయ్యా ఇవి మరి?
దానిలో 15 రూపీస్, 16, 17. ఇది can పట్టి ఫ్రాక్స్కి అట్లా వేస్తారు డిజైన్ కోసం.
Can can పట్టియా?
దానిలో సైజులు ఉంటాయి, దానిలో కూడా వేరే వేరే సైజులు, వేరే వేరే రేట్స్ ఉంటుంది.
ఓకే ఓకే, ఆహా, ఓకే, ఫ్యాన్సీ బటన్స్.
ఇట్లా ఫ్యాన్సీ బటన్స్ కూడా ఉంటుంది.
ఇందులో రేంజ్ స్టార్టింగ్
దానిలో కూడా 150, 160, 180, 300 వరకే రేట్. అంటే అన్ని మోడల్స్ ప్రకారం రేట్.
సిజర్స్ లో కూడా ఇక్కడ చూడొచ్చండి, చిన్న సైజు, మీడియం సైజు, పెద్ద size. Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ tailoring మెటీరియల్ అండ్ అలాగే మగ్గం వర్క్ చేసుకుంటాం కదా, సో అట్లాంటి అవన్నీ దొరికే the best wholesale shop అయితే షేర్ చేసేస్తున్నాను. First of all shop name వచ్చేసరికి మనకి SINGH MARKETING అండి. బేగం బజార్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. బేగం బజార్లో మనకి అజీజ్ ప్లాజా అనేది అందరికీ ఆల్మోస్ట్ నోటెడ్ అనమాట. సో అజీజ్ ప్లాజా నుంచి మీరు స్ట్రైట్ గా వస్తుంటే కనుక విష్ణు ఫైర్ వర్క్స్ ఉంటుంది, దాని పక్కనే బిసైడ్ లో తేజ్ టవర్స్ అనమాట. మనకి కాంప్లెక్స్ వచ్చేసరికి అప్పర్ గ్రౌండ్ ఫ్లోర్ లో షాప్ నెంబర్ 4 అండి, SINGH MARKETING అనమాట. ఇక్కడ మినిమం బిల్లింగ్ అనేది ఏమీ కూడా లేదండి. మీకు ఎన్ని నచ్చితే ఏవేవి వెరైటీస్ కావాలంటే అవన్నీ కూడా మీరు ఆర్డర్ అనేది చేసుకోవచ్చు. కాకపోతే మీకు ఏ ట్రాన్స్పోర్ట్ కావాలి అంటే మనకి సింధు ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, ఆర్టీసీ, కార్గో, ఇట్లా ఏ ట్రాన్స్పోర్ట్ కావాలి చెప్తే ఆ ట్రాన్స్పోర్ట్కి అనేది ప్రొవైడ్ చేసేస్తారు. లేదు హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే కనుక ర్యాపిడోలో పంపిమన్నా కూడా ర్యాపిడోలో పంపించేస్తారు. షాప్కి విజిట్ చేసిన అన్ని కూడా మీరు ఇక్కడైతే పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ tailoring సిజర్స్ ఉంటాయి అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దారాలు ఉంటాయి, అన్ని మెటీరియల్స్ అండి. మనకి బటన్స్ ఉంటాయి, బటన్స్ పెట్టే మిషన్ ఉంటుంది, ఐరన్ బాక్సెస్ ఉంటాయి. సో మనకి ఇట్లా మిషన్ ఆయిల్స్ అని అండ్ మనకి మగ్గం వర్క్ ఇట్లా మెటీరియల్స్ చేసుకుంటాం కదా, నీడిల్స్ ఇవన్నీ కూడా సర్కిల్ పెట్టేసి ఇవన్నీ మనం మగ్గం వర్క్ చేసుకుంటాం. స్కేల్స్, ఆల్ మెటీరియల్స్, ఇట్లా డాల్స్ ఉంటాయి, అన్ని రకాలండి. tailoring materials ఏమేమి వెరైటీస్ ఉంటాయి అన్ని రకాలు కూడా మీరు 1 బాక్స్ తీసుకోండి, 2 బాక్స్ తీసుకోండి, 10 బాక్సెస్ తీసుకోండి, అన్ని కూడా మీకు ఎంత క్వాంటిటీ తీసుకున్నా కూడా the best wholesale prices అనేది మీకు పర్చేస్ చేసుకోవచ్చు. రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనకి షాప్ నుంచి అన్న ఉన్నారనమాట. అన్న సపోర్ట్ తీసుకొని ఏవేవి ఎంత రేంజ్ అనేది చెప్తారు. పర్టికులర్ ప్రైజెస్ మాత్రం మెన్షన్ చేయరండి, ఎందుకంటే రీటైల్ వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి. Just range starting to ending, దీంట్లో ఏమేమి వెరైటీస్ ఉంటాయి, ఎంత క్వాలిటీస్ ఉంటాయి అన్ని కూడా వీడియోలో అయితే డీటెయిల్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఓకే భయ్యా, ఫస్ట్ దారాలు చూపిస్తున్నారా? దారాలు. సో దారాల్లో మనకి అంటే 25 25 పీసెస్ కావాలంటే మీకు నచ్చిన కలర్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇందులో అన్ని కలర్స్ ఉంటాయి, ఆల్మోస్ట్ లైట్ అండ్ డార్క్ అన్ని కలర్స్ ఉంటాయంటే. ఎన్ని కలర్స్ ఉంటాయి?
చాలా 500 కలర్స్ ఉంది.
500 కలర్స్ ఉంటాయంట. 25 పీసెస్ కావాలంటే ఇలా తీసుకోవాలి. ఇందులో మీకు చెప్తున్నారండి, అంటే అన్న నాకు చెప్పారు మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి మేడం అని చెప్పేసి. ఇందులో మీకు దారాలు 2 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 5 రూపీస్ 68 పైసా వరకు కూడా ఉన్నాయండి ఈచ్ వన్. ఇందులో మళ్ళీ మీకు డిఫరెంట్ ఆఫ్ క్వాలిటీస్ ఉంటాయి. ఇది చూడండి, ఇలా మాకు సింగిల్ సింగిల్గా వద్దు అనుకుంటే ఇలా మీరు 100 100 పీసెస్ కూడా ఇట్లా ఆల్ మిక్స్ కలర్స్లో కూడా తీసుకోవచ్చు.
మల్టీ
ఇందులో మీకు 2 రూపీస్ దారం ఉంది, 3.5 దారం ఉంది, 4 రూపీస్ దారం ఉంది, 5 రూపీస్ 68 దారం ఉంది. అంటే క్వాలిటీని బట్టి ప్రైజెస్ అనేవి ఉంటాయండి.
క్వాలిటీ ఇంపార్టెంట్ రేట్ అన్నీ వేరే వేరే కంపెనీ, వేరే వేరే రేట్స్.
ఓకే భయ్యా, ఇందులో మీటర్స్ కూడా వస్తాయి కదా?
ఇది 130 మీటర్. ఇది స్పేడ్ వచ్చి 300 మీటర్.
ఇది ఆహా ఓకే. ఇక్కడ రాసి కూడా ఉంటాయా?
రాసి ఉంటుంది దాని మీద.
రాసి కూడా ఉంటాయంటండి. 130 రూపీ మీటర్ ఉంటుంది, 300 rupees metre ఉంటుంది.
130 metre,
ఇందులో 300 metre అంటే ఒక దారానికి ఇది ఉంది కదండి మొత్తం రోలు, ఇందులో 300 మీటర్స్ ఉంటుంది అనమాట దారం కొలత అనేది.
300 metre, 300 metre,
ఇందులో మిక్స్ కలర్స్ కావాలంటే ఇలా, లేదు విడివిడిగా కావాలంటే 20-25 పీసెస్ అనేది ఇట్లా విడివిడిగా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇందులోనే ఇంకా మంచిగా క్వాలిటీ కావాలి, లెంగ్త్ ఎక్కువ ఉండాలి మీటర్స్లో అనుకుంటే ఇది 800 మీటర్స్ ఉంటుందండి. ఈ దాంట్లో మనకి దారం కొలత అనేది 800 మీటర్స్ ఉంటుంది అనమాట. ఇది ప్రైస్ రేంజ్ కూడా మీకు ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ రేంజ్ ఉంటాయి, డిఫరెంట్ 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 క్వాలిటీస్ ఉంటాయి. మీకు ఏ కలర్ కావాలి అని చెప్తే ఆ కలర్ అనేది తీసిచ్చేస్తారు. 10 10 పీసెస్ అనేవి వస్తాయి.
10 10 10 piece, 10 10.
ఫర్ సపోజ్ మీకు ఎంత కావాలంటే అంత క్వాంటిటీ తీసుకోవచ్చు అని చెప్పాం కదా. ఇది ఒక బాక్స్ కావాలండి తీసేసుకోవచ్చు, డెలివరీ కావాలన్నా కూడా చేసేస్తారు. అంత మంచి బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ ఇందులో కూడా ఇట్లా
కంపెనీలు ఉన్నాయి, వేరే వేరే కంపెనీ, వేరే వేరే రేట్స్ ఉంటాయి.
ఓకే అండి, ఓకే.
ఇది సింకో కంపెనీ.
సో దారాల్లో మనకి ఇదండి, ఇక్కడ ఇవన్నీ చూసినా కదా, మీకు మళ్ళీ చెప్తున్నాను, దారాల్లో ఈచ్ వన్ దారము 2 రూపీ నుంచి 5 రూపీ 68 పైసా వరకు ఇందులో ఉన్నాయి. ఇంకా మీకు మీటర్స్ ఎక్కువ కావాలి అంటే కూడా different of qualities, different of prices ఉంటాయి.
8
ఇవన్నీ కూడా మీకు ఇవన్నీ కూడా ఇట్లా చిన్న చిన్న బాక్సెస్, బండల్స్ ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా సప్లై చేస్తారండి. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, అంటే ఇట్లా చిన్న చిన్న బాక్సెస్ వద్దు అనుకుంటే ఇట్లా మీకు మల్టీ కలర్స్ లో అన్న ఇందాక చెప్పారు కదా, ఇట్లా మల్టీ కలర్స్ లో అండి.
ఇందులో కూడా మీకు క్వాంటిటీ ఉంటాయి, 2 కలర్ షేడ్స్. ఇందులో ఇట్లా మీకు 2 కలర్ షేడ్స్లో కావాలి, లేదు మల్టీ కలర్లో కావాలి అంటే కూడా ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా సప్లై చేస్తారనమాట దారాలు.
అన్నీ వేరే వేరే షేడ్స్ ఉంటుంది, అన్నీ వేరే వేరే షేడ్స్ ఉంటుంది, అన్నీ వేరే వేరే లైట్ డార్క్ అట్లా వేరే వేరే షేడ్స్ ఉంటుంది.
ఓకే అన్న, ఓకే. సో దారాలు చూసాం కదండి. నెక్స్ట్ వచ్చేసరికి tailoring మెటీరియల్ కి సంబంధించిన కలెక్షన్ అన్నమాట. ఇప్పుడు దారాలు ఉంటాయండి, చాలా మంది అటు సింగిల్ ఇటు సింగిల్ అన్ని వెళ్ళిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా దారాల స్టాండ్ లాగా అని చెప్పొచ్చు. ఇట్లా మీకు వాల్ కి కావాలంటే వాల్ కి పెట్టుకోవచ్చు, లేదు ఇట్లా సైడ్ కి వస్తుంది అనమాట. ఇట్లా సైడ్ కి కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు టేబుల్ మీద.
గోడ ఇట్లా టేబుల్ మీద ఇట్లా పెట్టచ్చు, ఇట్లా కూడా పెట్టచ్చు.
ఓకే ఓకే భయ్యా, ఇందులో చూడండి అన్ని దారాలు ఇట్లా పెట్టేసుకోవచ్చు. మనకి కావాల్సిన దారం ఇలా తీసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ ఇవి మనకి డిజైన్సా?
ఇది డిజైన్స్ కటింగ్ డిజైన్ కోసం బుక్స్
ఆహా ఓకే, నేను ఎప్పుడో చూసాను అనమాట. మనకి blouse designs, dresses designs, straight cut, Anarkali, front and back, hands కి ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ కి ఉంటాయి కదండి డిజైన్స్ అన్నమాట, కటింగ్స్ అన్నమాట.
చూసి కటింగ్స్ కోసం
ఇవన్నీ ఇవి కూడా ఉంటాయండి. మీకు బుక్స్ ఉంటాయి, పేపర్స్ ఉంటాయి, ఇవి కూడా తీసుకోవచ్చు. ఇందులో చిన్న సైజ్ ఉంది చూడొచ్చు, పెద్ద సైజు, ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ బుక్స్ కూడా ఉన్నాయండి స్టిచ్చింగ్ కి సంబంధించిన. ఇది ప్రైస్ ఎట్లా భయ్యా, రేంజ్ ఎలా ఉంటది? జస్ట్
అన్నీ వేరే వేరే రేట్స్. దానిలో 10 రూపీస్ 20 వేరే వేరే రేట్, వేరే వేరే
అంటే 10 రూపీస్ నుంచి మీకు 10, 20, 30, 40, 50.
300 500 వరకు బుక్స్ ఉంది.
నెక్స్ట్ భయ్యా ఇది ఐరన్ బాక్సా?
ఇది steam iron, Boutique centre వాళ్ళు వాడతారు, వాళ్ళు ఇదే వాడతారు.
Steam iron. Okay, చాలా మంది బొటిక్స్ వాళ్ళు, tailoring షాప్స్ వాళ్ళు వాడతారు కదండి స్ట్రీమ్ ఐరన్.
ఇది స్టీమ్ ఐరన్.
ఓకే, చక్కగా ఇట్లా ప్లేట్ కూడా ఇచ్చారు.
ఈ ఐరన్ ప్లేటు, అది ట్యాంక్ వాటర్, దాని Water tank.
ఓకే, ఆహా okay, water. Okay, so iron box కూడా ఉంది, స్ట్రీమ్ ఐరన్. ఇందులో మీకు ఆప్షన్ కూడా ఉంటుంది, అంటే ఫ్యాబ్రిక్ ని బట్టి మీరు హీట్ రెసిస్టెన్స్ అనేది పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అనమాట. ఓకే భయ్యా, నెక్స్ట్ ఇది.
ఇది దారం సిమ్ రిపర్ ఓపెనర్. అది దారం కుట్లు తీయాలంటే ఇది కుట్లు
ఆహా, అంటే మనకి ఏదైనా tailoring ఇప్పుడు చేసినప్పుడు, స్టిచ్చింగ్ చేసినప్పుడు తప్పు వస్తుంది కదండి కొంచెం, అట్లా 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 మనం కుట్లు తీసుకోవడానికి అనమాట. ఇవి కూడా బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఇది నాకు తెలిసి
మోతి పర్ల్ మిషన్. అది పర్ల్
పర్ల్ మిషన్, అంటే బటన్స్ ఇవన్నీ ఉంటాయి కదా.
మోతి వేస్తారు కదా దాన్ని బట్టి.
ఓకే, ఇక్కడ చూడండి మీకు తెలుస్తుంది, ఇక్కడ మోతి అంటే మనకి డ్రెస్సెస్ కి కానీ షర్ట్స్ కి కానీ కాలర్ కి ఇక్కడ బటన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ చూడండి మీకు తెలుస్తుంది కదా, మోతీ వర్క్, మోతీ వర్క్ చేసేది మిషన్ అన్నమాట ఇదైతే. ఓకే, ఇవన్నీ కూడా the best wholesale prices లో ఉన్నాయండి. మీరు ప్రైజెస్ చెప్పలేదు అక్క అని అడుగుతారు, అన్న చెప్పారు పాపం రీటైల్ వాళ్ళు చాలా మంది తీసుకెళ్తారంటే వాళ్ళకి ప్రాబ్లం అవుతుందని.
ఇది అది గ్లూ మిషన్, ఇది బటన్ మిషన్. ఇది కూడా బటన్స్ అన్ని ఇట్లా రెడీ చేసుకో.
ఆహా
ఈ బటన్ చూపించండి, ఈ మిషన్తోనే రెడీ చేసుకోవచ్చు మనం.
ఆహా ఓకే, ఈ బటన్స్ ఉంటాయి కదా ఇట్లానా, ఈ బటన్ ఇట్లా పెట్టేసి ఇక్కడ పెట్టేసి మనకి క్లాత్ మీద బటన్ పెట్టేసి జస్ట్ ఇలా అనగానే మనకి బటన్ అనేది దానికి స్టాప్ అయిపోతుంది, రెడీ చేసుకోవచ్చు.
ఏ కలర్ ప్రెస్ ఏ కలర్స్ కావాలో ఆ కలర్ రెడీ మనం మ్యాచింగ్ డ్రెస్ ప్రకారం రెడీ చేసుకోవచ్చు.
ఓకే, ఇవి కూడా ఉన్నాయండి. ఇదైతే మనకి గ్లూయింగ్ మిషన్ అన్నమాట.
మత్తి బటన్ గ్లూయింగ్ మిషన్.
మనకి ఫ్యాబ్రిక్ మీద చాలా మంది అలా డిజైన్ చేసుకుంటారు కదా ఇంట్లోనే tailoring materials, సో అవండి.
ఓకే భయ్య, మరి నెక్స్ట్ ఇవి సిజర్స్ కదా?
ఇవన్నీ సీజర్స్లో నంబర్స్ ఉంది వేరే వేరే, 10 number, 9 number, 11 number, 12 number.
okay, Starting నుంచి ఎండింగ్ వరకు
దానిలో కూడా స్టార్టింగ్ దానిలో కూడా చాలా రకాల కంపెనీలు అన్నీ ఉన్నాయి. సైజుని బట్టి రేటు 250, 350, 450, మీకు ఏ రేంజ్ కావాలో ఆ రేంజ్ ఉంది.
రేట్ ఎలా ఉంటుంది స్టార్టింగ్? ఓకే, అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి అయితే మనకి గ్లూ అండి.
అన్నీ వేరే వేరే రేట్స్. Glue,
ఇది ఇట్లా మనకి fabric మీద స్టోన్స్, పర్ల్స్, జర్దోజీ వర్క్లు ఇలా మనం గ్లూయింగ్ లాగా చేసుకుంటాం కదా, మగ్గం వర్క్ మెటీరియల్ కాన్సెప్ట్ కింద వస్తుంది.
fabric glue
12 12 పీసెస్, 10 10 పీసెస్ అట్లా వస్తాయి. ఇందులో డిఫరెంట్ ఆఫ్ సైజెస్, ఎంఎల్ని బట్టి సైజెస్ ఉంటాయి.
ML sizes
ఇందులో మనకి 20 రూపీ అట్లా ఉంటాయా?
అట్లా 17 rupees, 14 rupees, 30 rupees అట్లా ఎంఆర్పి ఉంటుంది.
okay
దాని సైజ్ ఎంఎల్ మీద రేట్ ఉంటుంది అట్లా.
ఓకే, ఇవైతే ప్యాడ్స్ అండి, blouse pads, dresses pads అట్లా అనమాట.
బ్లౌజ్ pads
ప్యాడ్స్ కూడా అవైలబుల్ ఉంటుంది.
దీనిలో వైట్ ఉంది, బిస్కెట్ కలర్ ఉంది, కలర్స్ రెండు ఉంటాయి.
ఓకే, కలర్స్ కూడా ఉంటాయా? ఇవి భయ్యా పైపింగ్ దారాలు.
ఇది పైపింగ్ దారాలు, దానిలో కూడా సైజెస్ ఉంటుంది, నైస్, లావు అట్లా సైజెస్ ఉంటాయి వేరే వేరే.
ఓకే ఓకే, అంటే నెంబర్ని బట్టి ఉంటుందండి.
పైపింగ్ నెంబర్ 1 పైపింగ్ దారాలు.
ఓకే, నెంబర్ 9, 10, 12 ఇట్లా పైపింగ్ని బట్టి ఉంటుంది.
ఇది ఎంబ్రాయిడరీ చేసే ఫ్రేమ్, ఎంబ్రాయిడరీ చేస్తారు కదా దానికి వాడతారు.
ఫ్రేమ్స్. ఓకే ఓకే,
ఇవన్నీ బ్లౌజ్ హుక్స్, ఇవన్నీ బ్లౌజ్.
బ్లౌజ్ హుక్సా? ఓకే,
దానిలో కూడా కంపెనీలు ఉన్నాయి, అన్నీ వేరే వేరే రేట్స్. ఇవన్నీ బ్లౌజ్ హుక్స్, ఇవన్నీ బ్లౌజ్ హుక్స్.
ఆహా, బ్లౌజ్ హుక్స్లో కంపెనీస్ని బట్టి ప్రైజెస్. ఓకే భయ్య,
ఇది మిషన్ ఆయిల్ ప్యాకెట్ ఉంది, ప్యాకెట్స్ ఉంటుంది.
మిషన్ ఆయిల్ ప్యాకెట్స్. ఓకే, విడిగా ప్యాకెట్స్ కాకుండా ఇట్లా డబ్బాలు కూడా ఉంటాయి కదా?
డబ్బా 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 బాటిల్స్ ఉంటుంది, అది వేరే ఉంటుంది.
ఓకే
ఇది ప్యాకెట్ ఉంది. ఇది అన్ని బ్లౌజ్ హుక్స్.
ఓకే,
ఇది ఇట్లా marking chalk, Tailoring marking చేస్తారు కదా, అది మార్కింగ్ చాక్.
marking chalks. అవును అవును. ఇది ఎట్లా పడుతుంది బాక్స్ మొత్తం రేటు?
దానిలో కూడా 8 rupees, 9 rupees, 10 rupees అన్ని కంపెనీలు ఉన్నాయి, వేరే వేరే ఉన్నాయి.
Box rate.
దానిలో కూడా అన్ని వేరే వేరే, ఇట్లా మల్టీ కలర్, ఇట్లా డబల్ కలర్, మిక్స్ కలర్ అట్లా ఉంటుంది.
Okay ఓకే,
ఇవన్నీ సీజర్స్,
సిజర్సా? కత్తెర్లు.
9 number, 10 number, 11, 12 అన్ని సైజు ఉన్నాయి. సైజెస్ ఉన్నాయి, మళ్ళీ కంపెనీలు ఉన్నాయి అన్ని వేరే వేరే.
ఆహా, ఓకే,
ఇవన్నీ pant hooks,
pant hooks. Okay okay, అన్ని రకాలండి.
pant hooks.
ఇంకా tailoring మెటీరియల్ అంటే ఇంకా తెలియదు అంటే అన్ని రకాలు ఉంటాయి.
ఇవన్నీ స్కేల్స్. అది అక్కడ మోడల్ ఉంది చూపిస్తాను మీకు అన్ని. అక్కడ మోడల్ చూడండి ఒకసారి.
ఆహా, అంటే ఇక్కడ పైన డిస్ప్లే పెట్టారా కొన్ని? ఓకే, ఇట్లా అంటే మనం కొలత తీసుకుంటాం కదండి స్టిచ్చింగ్ ఇట్లా బల్క్ లో అట్లా అనమాట మెజర్మెంట్స్ కి.
మెజర్మెంట్ దానికోసం అన్ని స్కేల్, అన్ని మోడల్స్ దానిలో కటింగ్ డిజైన్స్ చేసేది అన్ని.
ఓకే, ఆహా, డిజైన్ స్కేల్స్ కూడా ఉన్నాయా మోడల్స్వి?
ఇవన్నీ డిజైన్ చేసేది 6 టైప్ ఆర్మ్స్కి, అది ఎల్ స్కేల్ ఉంది, 1 ఫీట్ ఉంది, అది అన్ని డిజైన్ అన్ని స్కేల్
ఓకే ఓకే, ఇవి ఎట్లా అంటే సింగిల్ సింగిల్స్ తీసుకోవచ్చా ఇందులో?
ఇస్తా సింగిల్ సింగిల్ కూడా ఇస్తా.
సింగిల్ సింగిల్స్ తీసుకోవచ్చు. Okay bye.
ఇది ప్లాస్టిక్ కటర్స్, ఇది మెటల్ కటర్స్.
ఓకే
దీనిలో సైజు చిన్న పెద్ద ఉంది.
ఓకే
దీనిలో 10 rupees, 12 rupees, 14 rupees, 20, 30 వరకే ఉంది రేంజ్. అన్ని మోడల్స్ క్వాలిటీ అన్ని చేంజ్ వేరే వేరే ఉంటుంది.
ఓకే, అచ్చా, ఓకే, షీట్ షీట్ తీసుకోవాలా?
సైజ్ షీట్ తీసుకోవాలి. అది
ఓకే, అండ్ నెక్స్ట్ మనకి ఇవన్నీ కూడా అవేనండి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ గ్లూయింగ్ ఉంటుంది, గ్లూయింగ్ మనీ హ్యాంగ్లర్స్.
పన్స్ హ్యాంగర్, బుటిక్ సెంటర్ వాడతారు కదా, హ్యాంగర్ ఉంటుంది, హ్యాంగర్ ఉంటుంది.
ఓకే ఓకే, ఇట్లా అన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇవన్నీ మెజర్మెంట్ టేప్స్ అవి ఉంటుంది.
మెజర్మెంట్ టైప్సా?
పీకో వైర్ ఫ్రాక్స్ చేస్తారు కదా, పీకో వైర్, పీకో వైర్.
ఆహా, పీకో వైర్కి. ఓకే
ఇవన్నీ ఎలాస్టిక్ అన్ని సైజులు ఉంటుంది. ఇలా 1 inch, 1.5
okay, అంటే విడ్త్, metres అన్నీ different.
Size width half call inch, half inch, 1 inch అట్లా అన్ని సైజులు ఉంటుంది మొత్తం.
okay. ఓకే అన్న.
మిషన్ నీడిల్స్ ఉంటుంది. ఇది హెమ్మింగ్ నీడిల్స్, దీనిలో కూడా అన్ని సైజెస్ అన్నీ ఉన్నాయి మొత్తం.
ఓకే.
దాని తర్వాత ఇవన్నీ బుక్ బైండింగ్ నీడిల్స్ అవి ఉంటుంది.
Okay.
తర్వాత మిషన్ బెల్ట్ ఉంటుంది,
Machine belts, machine బెల్ట్స్లో కూడా
leather belt ఉంది, నైలాన్ ఉంది, లెదర్ ఉంది. దాని తర్వాత మోటార్ బెల్ట్ ఉంది,
మోటార్ బెల్ట్. ఓకే.
నాడా ఉంది.
నాడా.
నాడాలో కూడా చాలా రకాల వెరైటీ ఉన్నాయి. ఇది సారీ పీకో చేసే రీల్, సారీ పీకో రీల్ ఉంది.
ఓకే, శారీ పికో చేసే థ్రెడ్ అండి. ఇవి జిప్స్ కదా మనకి, ఫ్యాన్సీ జిప్సా?
ఈ జిప్స్ అన్ని సైజులు ఉంటాయి దీనిలో. Silver fancy zips blouse, silver gold, దీనిలో కూడా సైజు ఉంటుంది అన్ని.
okay. ఓకే, ఇందులో కూడా సైజెస్ ఉంటాయి. జిప్స్ లో కూడా చూడండి మంచిగా ఫ్యాన్సీ జిప్స్ ఇచ్చారు, ఇట్లా హ్యాంగింగ్ లాగా సిల్వర్, గోల్డ్ సైజెస్ కూడా ఉన్నాయా?
చిన్న పెద్ద సైజ్ ఉంటుంది.
ఓకే, ఇవి రేంజ్ ఎట్లా ఉంటాయి భయ్యా ఇవి మరి?
దానిలో 15 రూపీస్, 16, 17 సైజుని బట్టి డిఫరెంట్ డిఫరెన్స్.
ఓకే, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ ఉంటుంది. ఓకే, ఇవి డ్రెస్ జిప్స్.
ఈ డ్రెస్ జిప్స్ ఇది 16 ఇంచెస్. ఇలా సింగిల్ సింగిల్ కలర్ కావాలా సింగిల్ సింగిల్ కలర్ ఉంది.
Okay,
అట్లా మల్టీ కలర్ ప్యాకెట్ కావాలంటే మల్టీ కలర్ ప్యాకెట్స్ ఉంటాయి, అట్లా ప్యాకెట్స్ ఉంటుంది.
multi colour packet కూడా ఉంటుంది. ఓకే,
ఇలా చిన్న సైజు ఉంది, బిగ్ సైజ్ ఉంది. ఇది స్మాల్, ఇది 8 ఇంచులు, ఇది 16 ఇంచులు, 16 ఇంచులు.
స్మాల్ సైజా బిగ్ సైజా? ఓకే, అచ్చా. ఓకే ఓకే,
ఇది can can పట్టి ఫ్రాక్స్కి అట్లా వేస్తారు డిజైన్ కోసం.
can can పట్టియా?
దానిలో సైజులు ఉంటాయి, దానిలో కూడా వేరే వేరే సైజులు, వేరే వేరే రేట్స్ ఉంటుంది.
ఓకే ఓకే,
ఇవన్నీ మిషన్ ఆయిల్ బాటిల్స్,
ఇందాక మేము చెప్పాం కదండి ప్యాకెట్స్ కాకుండా విడిగా బాటిల్స్.
ప్యాకెట్ కాకుండా బాటిల్స్ కావాలంటే కాల్ litre, half litre, 1 litre అట్లా different different size, different different rate ఉంటుంది.
okay ఓకే, ఇవి టేప్స్ కదా, measurement tapes.
ఏ మెజర్మెంట్ టైప్ స్వీట్లో ఉంటుంది.
ఓకే, మెజర్మెంట్ టేప్స్, చిన్న చిన్న మనకి సిజర్స్ ఉన్నాయి. నెక్స్ట్ బటన్స్ అండి. బటన్స్లో ఎన్ని రకాలు ఉన్నాయంటే వీళ్ళ దగ్గర అన్ని రకాలు ఉన్నాయండి. ఈవెన్ ఇక్కడ చూడొచ్చు మొత్తం షర్ట్ బటన్స్ అవైతే.
ఇది షర్ట్ బటన్, అట్లా multi colour packing, multi colour ఉంటుంది, ప్యాకింగ్ ఉంటుంది.
ఓకే, ఈ ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలా?
Packet packet.
Okay, shirt buttons
మళ్ళీ దీనిలో పెద్ద ప్యాకెట్స్ కావాలంటే ఇట్లా పెద్ద ప్యాకెట్ ప్యాకెట్ కూడా ఉంటుంది.
single single colour. Okay okay, jeans buttons కూడా ఉన్నాయి మీ దగ్గర?
ఇవన్నీ బటన్స్ ఉంది, జీన్స్ బటన్ కూడా ఉంది.
జీన్స్ బటన్స్ ఉన్నాయి చూడండి.
Jeans button, pant button, shirt button అన్ని రకాలు ఉన్నాయి.
Okay ఓకే,
తర్వాత ఇవన్నీ లేడీస్ ఫ్యాన్సీ బటన్స్ కూడా ఉంటుంది,
డ్రెస్సెస్కి అట్లా.
ఇట్లా ఫ్యాన్సీ బటన్స్ కూడా ఉంటుంది.
ఆహా, ఓకే, ఫ్యాన్సీ బటన్స్ ఇవన్నీ. ఇవి ఎట్లా భయ్యా? ఇవి ఇప్పుడు ఇట్లా ఉన్నాయి కదా, ఎంత కావాలంటే అన్ని తీసుకోవచ్చా లేకపోతే బాక్స్ బాక్స్ తీసుకోవాలా?
లేదు, డబ్బా డబ్బా మొత్తం బాక్స్ బాక్స్, మొత్తం బాక్స్ బాక్స్ వేసేవారు.
ఓకే,
అంటే అన్ని సెట్ సెట్ ఉంది కలర్లు, డిజైన్ చాలా ఉన్నాయి, వేరే వేరే డిజైన్స్ ఉంది.
ఇవన్నీ డిజైన్సా?
అన్నీ వేరే, చిన్నవి పెద్దవి, సైజ్ వేరే వేరే సైజు, వేరే వేరే డిజైన్, వేరే వేరే రేట్స్ ఉంటుంది అట్లా.
ఓకే ఓకే, ఇవన్నీ ఇట్లా అంటే కనుక బాక్స్ బాక్స్ తీసుకోవాలి.
ఈ సెట్ సెట్ తీసుకోవాలి, బాక్స్ బాక్స్.
ఓకే, ఎట్లా పడుతుంది మరి ఇట్లా బాక్స్ బాక్స్ తీసుకోవాలంటే?
దానిలో 600, 700, 800 అట్లా. అది అంటే మోడల్లో సైజుని బట్టి రేట్ ఉంది.
మొత్తం బాక్స్. ఓకే, బటన్స్ లో కూడా మీకు ఇక్కడ చూడొచ్చు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ బటన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు. మధ్యలో స్టోన్స్ వచ్చినవి, ఇట్లా మల్టీ కలర్ అని. నెక్స్ట్ వచ్చేసరికి మొత్తం కంప్లీట్లీ గోల్డెన్ లాగా వచ్చి డిఫరెంట్ మోడల్స్ ఉండాలి అనుకుంటే అలా. సో నెక్స్ట్ అలా వద్దండి మాకు సిల్వర్ కావాలి అనుకుంటే సిల్వర్ ఇలా. ఇవన్నీ కూడా మొత్తం అవేనండి. మీకు ఫ్లవర్ బటన్స్ ఉంటాయి. ఇవన్నీ చూడండి, మీకు బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇందులో మీకు 300, 400, 500, 600 పెద్ద బాక్సెస్ పడుతుంది.
లేదు ఇట్లా మీకు సింగిల్ సింగిల్ కలర్ కాంబినేషన్లో కావాలి అంటే ఇవి ఎన్ని వస్తాయన్న ఇందులో?
48 బటన్స్.
48 బటన్స్ ఉంటుంది. ఇది ఎట్లా ఉంటుంది మరి రేంజ్?
ఇవన్నీ 40 రూపీస్ అట్లా పడుతుంది. 40 rupees per box.
okay, 40 rupees అట్లా పడుతుంది అనమాట. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్స్. ఇందులో మీకు ఇట్లా థ్రెడ్ వెల్వెట్ కావాలి అనుకుంటే వెల్వెట్, ఇందులో అన్ని కలర్స్ ఉంటాయండి, Models ఉంటాయి.
Colours వేరే వేరే ఉంటుంది. Models different different models.
నెక్స్ట్ గోల్డెన్ కావాలి అనుకుంటే గోల్డెన్ లో కూడా ఉంటది. ఇది కూడా అంతే పడుతుందా బాక్స్?
సైజ్ చిన్న పెద్ద సైజులు ఉంది దానిలో, సైజుని బట్టి రేట్ ఉంది.
ఓకే, అంటే 30, 40, 50, 60 ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ పడుతుంది.
సీట్లు కావాలి, సీట్లు అట్లా ఉంది.
షీట్లా? ఆహా, ఓకే ఓకే.
ఇట్లా కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి దీనిలో కూడా.
ఇది ఇక్కడ మీది ఎట్లా పడుతుందన్న ఇందులో రేంజ్ స్టార్టింగ్?
22 దానిలో కూడా 150, 160, 180, 300 వరకే రేట్. అంటే అన్ని మోడల్స్ ప్రకారం రేట్.
ఆహా, ఓకే.
100, 160, 300, 320 అన్నీ.
వన్ ఇది చూడండి, మోడల్ని బట్టి రేట్ ఉంటుంది.
ఇది అమ్మే వాళ్ళకే ప్యాకెట్ ప్యాకెట్ అమ్మే వాళ్ళకి ఈజీ ఉంటుంది.
అచ్చా, ఓకే.
అందుకే షీట్ షీట్ అన్నీ చాలా డిజైన్లు ఉన్నాయి దానిలో కూడా.
ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ అండి. అవును, 100 నుంచి స్టార్ట్ అవుతాయండి. అప్ టు 350, 400, 500 వరకు కూడా డిజైన్స్ అయితే ఉంటాయి అనమాట. షీట్ షీట్ తీసుకోవాల్సింది ఉంటుంది. ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయండి. ఇదిగోండి, చాలా రకాలు ఉన్నాయి చూడండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇట్లా మీకు ఇట్లా డిజైన్స్ వద్దు అనుకుంటే ప్లెయిన్ కలర్ లాగా వచ్చి చాలా రకాలు ఉన్నాయి. అండ్ ఇంకా కింద కూడా ఉన్నాయి. మీకు ఓన్లీ గోల్డెన్ కాంబినేషన్లో వెల్వెట్లో కావాలి అనుకుంటే ఇదిగోండి మీకు జస్ట్ 50 రూపీస్, 60 రూపీస్, 70 రూపీస్ ఇవన్నీ కూడా అవేనండి. మీకు మొత్తం చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. షీట్ షీట్ తీసేసుకోవచ్చు ఇట్లా.
Sheet sheet 20
okay, so next scissors లో కూడా ఇక్కడ చూడొచ్చండి. చిన్న సైజు, మీడియం సైజు, పెద్ద సైజు. ఇందులో మీకు 20, 30, 40, 50, 60, 200, 300 వరకు కూడా డిజైన్స్ ఉన్నాయండి. సైజుని బట్టి మీకు క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. మీకు ఈచ్ వన్ సింగిల్ సింగిల్ కావాలి అంటే సింగిల్ సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట.
ఓవర్లాక్ ద్వారా
ఓవర్లాక్ దారాలండి. ఇందులో కూడా మనకి మీటర్స్ని బట్టి
10,000 మీటర్, 5,000 మీటర్స్ అన్నీ ఉంటుంది.
అట్లా ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్. ఓకే, మానిక్యూర్స్ లో కూడా వీళ్ళ దగ్గర డిఫరెంట్ ఆఫ్ సైజెస్ ఉన్నాయి. బ్లౌజెస్ కి, చిన్న పిల్లల డ్రెస్సెస్ కి, ఫ్రాక్స్ కి, లెహెంగాస్ కి, డ్రెస్సెస్ కి ఇట్లా డిఫరెంట్ ఆఫ్ సైజెస్ ఉన్నాయండి. అండ్ లోపల కూడా ఉన్నాయన్నమాట. ఇందులో కూడా మీకు 60, 70, 80, 100 ఇట్లా చాలా డిఫరెంట్ ఆఫ్, అంటే మనకి క్వాలిటీని బట్టి ఇందులో కూడా ప్రైజెస్ అనేవి ఉంటాయంట. ఇక్కడ చూడొచ్చు. ఇది కొంచెం మంచిగా కావాలి, ప్రీమియం క్వాలిటీ అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చండి. అంటే ఈవెన్ that boutiques వాళ్ళకి, tailoring షాప్స్ రన్ చేసే వాళ్ళకి ఆల్ ఇన్ వన్ కలెక్షన్ ఇక్కడ ఉంటదండి. మగ్గం వర్క్ షాప్ వాళ్ళకి ఇందులో కూడా మనకి ఏంటంటే సైజ్ అనేది లెంగ్త్ ఉంది కదా, పెంచుకోవచ్చు. అండ్ మనకి సైజ్ అనేది తగ్గించుకోవచ్చు, అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. ఆల్ కలెక్షన్స్ ఉంటాయి ఇక్కడ. ఒకసారి స్టోర్ కూడా కంప్లీట్లీ చూడొచ్చు.
హాఫ్ కూడా ఉంటుంది, ఇట్లా హాఫ్ కూడా ఉంటుంది.
హాఫ్ బ్లౌజ్ కా ఇది? ఓకే, హాఫ్ బ్లౌజ్ కా అండి. ఇది మనకి మానిక్యూల్ కి బ్లౌజ్ మనం స్టిచ్చింగ్ చేసి కానీ మగ్గం వర్క్ చేసి కానీ పెడితే ఆ లుక్ అనేది డిఫరెంట్. అంటే ఏదైనా సరే చూస్తేనే కదా కస్టమర్స్ కి కూడా అట్రాక్షన్ అనేది తెలిసేది. ఇట్లా ఆల్ మెటీరియల్స్ ఉంటాయండి. మీకు మళ్ళా చెప్తాను, Tailoring materials ఉంటాయి, మగ్గం వర్క్ షాప్స్ ఉంటుంది కదా, వాళ్ళకి సంబంధించిన మెటీరియల్స్ ఉంటాయి, బొటిక్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి సంబంధించిన మెటీరియల్స్ ఉంటాయి. ఆల్ ఇన్ వన్ కలెక్షన్ అన్నీ కూడా మీకు ఇక్కడ ఇంత క్వాంటిటీ తీసుకోవాలని ఏం లేదు. ఇది ఒక బాక్స్ ఉందండి, ఇట్లా బాక్స్ తీసుకోవచ్చు, కొరియర్ చేస్తారు. ఇది ఫర్ సపోజ్ మ్యానిక్యూల్ నచ్చింది, మ్యానిక్యూల్ అనేది మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది బటన్స్ పుష్ చేసే మిషన్ కావాలి, అది ఆర్డర్ చేసుకోవచ్చు. సిజర్ కావాలి, మీకు సింగిల్ ఇట్లా మీకు దారాల బాక్స్ కావాలి అంటే కూడా కొరియర్ చేస్తారు, అది కూడా హోల్సేల్ ప్రైస్లోనే. మీకు లేదు ఇంత మీకు సింగిల్ దారాల బాక్స్ దగ్గర నుంచి ఎంత క్వాంటిటీ కావాలి అంటే కూడా బల్క్లో కూడా సప్లై చేస్తారనమాట. మన హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే ర్యాపిడో ఫెసిలిటీ కూడా అనేది అవైలబుల్ ఉంది. లేదు మీకు ఏదైనా పలానా ట్రాన్స్పోర్ట్, పలానా ఆర్టీసీ, పలానా కార్గో అని చెప్తే అది కూడా మీకు ఏ సర్వీస్ ఉంటే ఆ సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఫర్దర్ డీటెయిల్స్ కోసం డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. చాలా మంది అడిగారు, అంటే ఎప్పుడూ అడిగారండి ప్రీవియస్ బ్యాక్గా tailoring మెటీరియల్ వీడియో షేర్ చేయక్క అని చెప్పేసి, ఇప్పటికే పాసిబుల్ అయింది, ఇప్పుడు షేర్ చేశాను. సో ఇంకేమన్నా మీకు వీడియోస్ పలానా కలెక్షన్ కావాలి అంటే కూడా కింద కామెంట్ సెక్షన్లో పింక్ చేయండి, నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను, మీకు ఇట్లా సపోర్ట్ చేస్తూనే ఉంటాను. సో ఇక్కడ మీకు బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో వీడియో అయితే షేర్ చేసేసాను. ఇన్ కేస్ మీరు ఈ వీడియో చూసినప్పుడు అందరికీ కూడా షేర్ చేయండి. మీకు ప్రైస్ డీటెయిల్స్ అండ్ క్వాంటిటీ ఎలా ఉన్నాయి అంటే మీకు దారాలు ఉంటాయండి. దారాల్లో చెప్పాం కదా, 2 రూపాయల దారం నుంచి మీకు 10 రూపాయల దారం వరకు ఉంటుందని. మీకు ఏ క్వాలిటీ కావాలి, ఎన్ని మీటర్స్ ఉంటుంది, ఆ డీటెయిల్స్ అన్ని కూడా డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.